కోవూరు పట్టణంలోని థ్రెడ్జ్ ఇట్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ నందు గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగ యువతీ యువకులకు కంప్యూటర్ వృత్తి నైపుణ్యత కోర్సులలో శిక్షణతో పాటు వసతి కల్పించి ప్రైవేటు సంస్థల యందు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని ఆ సంస్థ సెంటర్ మేనేజర్ స్రవంతి తెలిపారు. ఈ మేరకు ఆమె మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆయా వివరాలు వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త ఆధ్వర్యంలో ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో నిరుద్యోగులకు కంప్యూటర్ వృత్తి నైపుణ్యత కోర్సులు యందు ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఉచిత ట్రైనింగ్ తో పాటు హాస్టల్ వసతి, ఉచిత భోజనం, యూనిఫామ్ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. నిరుద్యోగులు ఎక్కడైనా ట్రైనింగ్ కి వెళ్లినప్పుడు వారికి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కల్పించడం కోసం ఈ శిక్షణ ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ ట్రైనింగ్ మూడు నెలల పాటు ఉంటుందని, ట్రైనింగ్ పూర్తయిన వెంటనే ఇండస్ట్రియల్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ సంస్థ నుంచి ట్రైనింగ్ పొందడానికి పదో తరగతి నుంచి ఏ విద్యార్హతైనా సరిపోతుందన్నారు. పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికే అవకాశం ఉంటుందన్నారు. ఏమైనా డౌట్స్ ఉంటే nine eight double six triple one double two three నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చని ఈ సందర్భంగా ఆమె కోరారు.
కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారి సంయుక్త ఆధ్వర్యంలో నిరుద్యోగ యువత కోసం మన మోడీ గారు మరియు రాష్ట్ర ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో నిరుద్యోగులందరికీ ఫ్రీగా ఉచితంగా మనకు కంప్యూటర్ మరియు వృత్తి నైపుణ్యత కోర్సులు యందు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారండి.
బయట అరవద్దని చెప్పు. అది వదిలి బయట అరవద్దని చెప్పు. అరవద్దని చెప్పు. సౌండ్ చెయ్యి వస్తుంది.
సో వీళ్ళందరికీ ఏంటంటే మన ట్రైనింగ్తో పాటు హాస్టల్, భోజనం, యూనిఫామ్, బుక్స్, బ్యాగ్స్ ఇవన్నీ కూడా పూర్తిగా ఉచితంగా ఇస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే పిల్లలు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ లేక, కంప్యూటర్ నాలెడ్జ్ లేక చాలామంది రిజెక్ట్ అవుతున్నారు. సో ఇలాంటి ప్రాబ్లం లేకుండా పిల్లలందరికీ మంచిగా కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, స్పోకెన్ ఇంగ్లీష్ ఇవన్నీ నేర్పిస్తున్నాము. ఇదంతా పూర్తిగా ఉచితము. దీనితో పాటుగా ట్రైనింగ్ మూడు నెలలు ఉంటుంది ఈ ట్రైనింగ్ కాలము. ఈ మూడు నెలలు ట్రైనింగ్ అయిపోయిన వెంటనే ఇండస్ట్రియల్ సర్టిఫికేట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్టిఫికేట్తో పాటుగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా చూపించడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ ఇక్కడ జాయిన్ అవ్వడానికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ టెన్త్ ఆ పైన ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఏజ్ వచ్చి పద్దెనిమిది నిండాలి, ముప్పై ఐదు లోపల ఉండాలి. So admissions already start, batch start అవుతుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నిరుద్యోగులందరూ ఎవరైతే ఉన్నారో యువత ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. వాళ్ళందరికీ మంచిగా ఈ మూడు నెలలు ట్రైనింగ్, ఫుడ్ కానీ హాస్టల్ కానీ మొత్తం పూర్తిగా ఉచితంగా ఇస్తున్నాము. ట్రైనింగ్ అయిపోయిన వెంటనే ఇండస్ట్రియల్ సర్టిఫికేట్, దాంతోపాటుగా ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇక్కడ జాయిన్ అవ్వాలంటే వాళ్ళ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్తో పాటుగా ration card, Aadhaar card, caste certificate, bank passbook xerox, six colour photos ఇవన్నీ తీసుకొని కోవూరులో ఉన్న మన థ్రెడ్స్ IT కంపెనీ నందు వాళ్ళు వచ్చి ఒకసారి కలిసారంటే వాళ్ళకి రిజిస్ట్రేషన్స్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే వాళ్ళు ఎప్పుడు రావాలి ఏంటి అనేది అంతా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇస్తారు వాళ్ళు. సో ఇక్కడ జాయిన్ అయ్యి మంచిగా వాళ్ళు కోర్స్ కంప్లీట్ చేసుకొని జాబ్స్ తెచ్చుకోవాలని మేము కోరుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చి మిగతా ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే nine eight double six triple one double two three nine eight double six triple one double two three నంబర్ను ఒకసారి కాల్ చేస్తే మిగతా ఇన్ఫర్మేషన్ అంతా మీకు అడ్రస్ గురించి కానీ లేదా కోర్స్ వివరాలు కానీ ప్రతి ఒక్కటి మీకు అందరికీ ఇస్తారు. ప్రస్తుతానికైతే మనకు దాదాపు నూట యాభై మంది వరకు అవకాశం ఉంది జాయిన్ అవ్వడానికి. కానీ మనకు దాదాపు డెబ్బై సీట్లు ఆల్రెడీ ఫిలప్ అయిపోయినాయి. ఇంకా కేవలం ఎనభై సీట్లు మాత్రమే ప్రజెంట్ ఖాళీగా ఉన్నాయి జాయిన్ అవ్వడానికి. అందులోనూ చాలామంది యువత వస్తున్నారు కూడా, రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. తెలియని వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ తెలియాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. లేడీస్కి ఉంది, సపరేట్ హాస్టల్స్ ఉంటాయి.
Hostel hostel facility separate సపరేట్గా
hostel facility అంతా సపరేట్గా ఉంటుందండి. సపరేట్ హాస్టల్ ఫెసిలిటీ ఉంది. సీసీ కెమెరాస్ ఎప్పుడు ఆన్లో ఉంటాయి. సపరేట్ వార్డెన్స్ ఉంటారు. సో సెక్యూరిటీ పరంగా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మనకు చక్కగా మంచి ప్లే గ్రౌండ్ ఉంది. చక్కగా పిల్లలకు ఓన్లీ ఎడ్యుకేషన్ పరంగానే కాకుండా గేమ్స్ పరంగా కూడా మంచిగా ఆడుకోవడానికి కానీ మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది పిల్లలందరికీ. వాళ్ళకి కేవలం ఇదే కాకుండా అప్పుడప్పుడు ఏదైనా మంచి మంచి యాక్టివిటీస్, స్టడీకి సంబంధించిన యాక్టివిటీస్ అంటే క్విజ్ టైప్స్ కానీ ఇలాగా వాళ్ళకి ఏదైనా వాళ్ళలో ఉన్న టాలెంట్ బయట తీయడానికి. చాలామంది స్టేజ్ ఫియర్ ఫీల్ అవుతూ ఉంటారు. సో అలా లేకుండా పిల్లలందరినీ చక్కగా క్లాస్లో వాళ్ళతోనే క్లాసులు చెప్పించడము ఇలాంటివన్నీ చేసి వాళ్ళలో ఉన్న ఈ స్టేజ్ ఫియర్ ఏదైతే ఉంటుందో ఇదంతా పోగొట్టడానికి మేము ట్రై చేస్తున్నాము.
లేడీస్ సెక్యూరిటీస్ గార్డ్స్ కూడా ఏదైనా ఏర్పాటు చేస్తారా?
సపరేట్ వార్డెన్స్ ఉంటారు సార్, లేడీస్కి సపరేట్ వార్డెన్స్ ఉంటారు. సో అంతా చక్కగా ఉంటుందండి ఇక్కడ. పిల్లల్ని వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకుంటారు ఇక్కడంతా.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.